ఏంటి స్వామి, మొబైల్ ఏదో చూసి చాలా సంతోషపడుతున్నారు?
అరే, ర్యాపిడో వాళ్ళు 9,000 రూపాయల వరకు సంపాదించుకునే ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేశారు. దాన్నే చూసి కొంచెం ఎగ్జైటింగ్ గా ఫీల్ అయ్యాను. యాక్చువల్లీ ఏంటంటే దీపావళికి ర్యాపిడో వాళ్ళు బోనస్, దీపావళి బోనస్ అనేది ఒకటి స్టార్ట్ చేశారు. దీన్ని ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది చాలా మందికి తెలియదు. సో ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఏంటంటే, సో నాకు చాలా మంది ఏంటంటే చాలా కాల్స్ చేసేవాళ్ళు అనమాట, ఎలా చెక్ చేసుకోవాలో తెలియకుండా. అండ్ then last minute లో నా టార్గెట్ కంప్లీట్ అవ్వలేదని చెప్పేసి, అండ్ then అన్న మీరు అచీవ్ చేసుకోలేనట్టుగా సో మీరు టార్గెట్ అనేది సెట్ చేశారని చెప్పేసి చాలా మంది చాలా కంప్లైంట్స్ కూడా చేశారనమాట నాకు. సో దానికోసం అనేసి నేను ఇప్పుడు ఒక వీడియో లాగా చేసి పెడతాము అనుకుని ప్లాన్ చేస్తున్నాను. సో దాంతో సందర్భంగా మీకు ప్రతి ఒక్కటి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి వినండి. సో మనకేంటంటే దీపావళి బోనస్ అనేది స్టార్టింగ్ డేట్ 17, అంటే ఈ రోజు నుంచి 23వ తారీఖు వరకు మనకి దీపావళి బోనస్ అనేది స్టార్ట్ చేశారు. 1 వీక్ పాటు ఉంటది అనమాట ఇది. సో ఈ బోనస్ ని ఎలా అచీవ్ చేసుకోవాలి అనేసి అంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ రైడ్స్ టార్గెట్ బేస్ ప్రకారము వాళ్ళ పర్ఫార్మెన్స్ బేస్ చేసుకొని సో వాళ్ళకి రైడ్స్ టార్గెట్ అనేది ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ వాళ్ళ యాప్ లో వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అండ్ then ఎలా చెక్ చేసుకోవాలో ఒకసారి చెప్తా వినండి. మనకి యాప్ లో పైన 3 లైన్స్ అనేది ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. దాంట్లో మెన్యూలో వచ్చేసరికి ఇన్సెంటివ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. దాంట్లోకి వెళ్ళారంటే దాంట్లో daily, weekly and then bonus అనే ఒక ఆప్షన్ ఉంటుంది. సో ఆ బోనస్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మనం చెక్ చేసుకోవచ్చు ఈజీగా. దాంట్లో మనకి ఎన్ని రైడ్స్ చేయాలి ఏంటి అనేది టార్గెట్ కరెక్ట్ గా క్లియర్ గా పర్టికులర్ మనకి ఎంత ఉంది అనేది క్లారిటీగా చూపిస్తుంది. దాన్ని చూసుకొని దాని ప్రకారం చేసుకోండి. అండ్ then ముందుగానే చెప్తున్నాను, లాస్ట్ టైం ప్రీవియస్ గా జరిగిన మిస్టేక్స్ అనేది మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవడానికి సో ఎస్పీడి కౌంట్స్ అని చెప్పేసి కొన్ని రైడ్స్ అనేది క్యాలిక్యులేట్ అవ్వవు. అది ఎందుకు క్యాలిక్యులేట్ అవ్వవు, ఎలా, ఎందుకు, ఏమి అనేసి అంటే కొంతమంది ఏంటంటే ఫేక్ రైడ్స్ పెట్టుకుంటారు. వాళ్ళే ఓన్ గా వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కావాలని వాంటెడ్లీ రైడ్స్ అనేది పెట్టించుకొని సో అట్లాంటి రైడ్స్ చేస్తారు, అవి క్యాలిక్యులేట్ అవ్వవు. తర్వాత ఇంకోటి రెండోది, కస్టమర్స్ కొంతమంది ఏంటంటే పికప్ లొకేషన్ ఒక దగ్గర ఉంటుంది, డ్రాప్ లొకేషన్ ఒక దగ్గర ఉంటుంది. సో అట్లాంటి రైడ్స్ అనేది మనం కరెక్ట్ గా డ్రాప్ అనేది చేయాలి. కొంతమంది ఏంటంటే ముందుగానే రైడ్ టార్గెట్ అనేది తొందరగా రైడ్ రావడం కోసం అని చెప్పేసి కావచ్చు, లేకపోతే ఇంకో దానికోసం కావచ్చు, సో ముందుగానే డ్రాప్ అనేది కొట్టేస్తారు అనమాట. సో అట్లా విధంగా కొట్టినా కూడా ఆ రైడ్ అనేది కౌంట్ అవ్వదు. సో కాబట్టి ఇట్లాంటి మిస్టేక్స్ అనేది చేయకండి. అండ్ then ముందుగానే తొందరగా ప్రతి రోజు మనం డివైడ్ చేసుకుని ఎన్ని రైడ్స్ కంప్లీట్ చేయాలి ఈ రోజు అని చెప్పి ఆ టార్గెట్ అనేది కన్నా ఎక్కువగా చేసుకుంటే ఈజీగా మనకి దివాళీ బోనస్ అనేది అచీవ్ అయిపోవచ్చు. సో ప్రతి ఒక్కరూ ఈ దివాళీ బోనస్ అనేది అచీవ్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ మనస్ఫూర్తిగా సో అందరికీ నా శుభాకాంక్షలు దివాళీకి, ఓకేనా? సో అదే విధంగానే ర్యాపిడో తరపు నుంచి ఈ దివాళీ బోనస్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ అచీవ్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.